జై శ్రీరామ్. గత వీడియోలో మనము లంక ఎక్కడుందో క్షుణ్ణంగా తెలుసుకున్నాం. లంక గురించి వివిధ రకాలైన వాదనలతో లంక దక్షిణ సముద్రంలో ఎక్కడో మునిగిపోయిందని, ఇప్పుడున్న లంక లంక కాదని చాలామంది వాదించేదాన్ని
Lanka wall. Right now there is nothing, just a blue ocean.
సత్సంగి ప్రకారం.
మనం కొట్టేశాం. అది తప్పు అని కూడా ఆధారాలతో పాటు మనం కనుక్కున్నాం. ఇదొక్కటే Ramayana ఆన్ని యథార్థమని, చరిత్ర అని నమ్మడానికి సరిపోదు. ఎందుకంటే చాలా విషయాలు మనం ఇంకా తీర్మానం చేయవలసిన అవసరం ఉంది. ఎవరికి? Ramayana తెలియని వారికి, Ramayana తెలిసినా అది ఒక కథగా భావించే వాళ్లకు, అది యథార్థం కాదని భావించే వాళ్లకు మనం ఇంకా ఎన్నో విషయాలు చెప్పవలసిన అవసరం ఉంది. లంక భారతదేశం నుంచి వంద యోజనాల దూరంలో ఏ విధంగా ఉందో మనం చక్కగా తెలుసుకున్నాం. లంక వంద యోజనాల దూరం కొచ్చిన్ నుండి కొలంబో వరకు ప్రాచీన తెరచాపలు నడిచే పడవల మార్గం గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. దూరం సరిపోయింది. Ramayana లో చెప్పిన లంక ఇదే అని కూడా తెలిసిపోయింది. కానీ మరొక ముఖ్యమైన ప్రశ్న వేసేది, కోతులు ఎలా మాట్లాడతాయి, ఎలగొడ్లు ఎలా మాట్లాడతాయి, అవి ఏ విధంగా మనుషులతో పాటు యుద్ధాలు చేస్తాయి, అసలు రామసేతుని ఏ విధంగా అవి నిర్మిస్తాయి? అప్పుడున్నాయి కోతులు, ఇప్పుడున్నాయి కోతులు. అప్పుడు మనుషుల్లాగా ఉన్నారు, బాగా బలిష్టంగా ఎత్తుగా ఉన్నారు అని చెప్తారు Ramayana లో, ఆజానుబాహులు బలిష్ట దేహులు అని. మరి అన్ని కోట్ల మంది వానరులు ఆ కాలంలో ఉంటే ఒక్క వానరుడైనా ఈ కాలంలో కనిపించాలి కదా, ఎవరు లేరు కదా, మరి ఏ విధంగా నమ్మాలి? భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో చోట్ల పురావస్తు తవ్వకాలు జరిగాయి. అక్కడ ఎక్కడా కూడా తోక ఉన్న మనిషి యొక్క అస్థిపంజర విశేషాలు ఎక్కడా కనిపించలేదు. కాబట్టి వానరులు ఉన్నారని ఏ విధంగా నమ్మాలి? ఆధారాలు ఏవీ లేవు కదా. సరే, Ramayana లో యుద్ధంలో చనిపోయినటువంటి వానరులందరినీ కూడా తిరిగి శ్రీరాముల వారి శక్తితో బతికించారనుకుంటే అస్థిపంజరాలు దొరకకపోవచ్చు. మరి వాళ్ళ వంశస్థులు ఎవరైనా ఇప్పుడు తోక ఉండేవాళ్ళు కనిపించాలి కదా. కోతల మాదిరి ఉండి తోక మా తోక ఉండి అటువంటి బలిష్ట దేహులు ఇప్పుడు కనిపించాలి కదా. ప్రపంచం ఎక్కడ వెతికినా లేరు కదా. అందుకే Ramayana అబద్ధం, కల్పితం అని చెప్తారు చాలామంది.
వానరులు అంటే వా అంటే కొత్త, నరులు అంటే మానవులు. నవ నరాస్ కొత్త జనులు, కొత్త మనుషులు. ఎవరి కొత్త మనుషులు? అసలు మనుషులు అనుకుంటే మళ్ళీ కొత్తగా పుట్టినటువంటి ఈ మనుషులు ఎవరు? ఆలోచన చేయాలి. అదొక పదమైతే, వన నరులు, వనాల్లో సంచరించే, వనాల్లో జీవించే నరులు, వాళ్ళను వన నరులు అని సంబోధించారు. వన నరులను వానరులు అని వాడుక భాషలో కాస్త చిన్న చూపు పదంగా కూడా గిరిజనులను ఆ కాలంలో వాడేవారు, ఆ పదాన్ని వాడేవారు. వననరులు అంటే ఇప్పుడు కొండజాతులు, ఆటవిక ప్రజలు అయిన మన పెద్దలు, మన పూర్వులు, మన గ్రామీణులు. మహారాష్ట్ర దక్షిణ ప్రాంతం, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు, గ్రామీణులు వీళ్ళే వననరులు. తమిళనాడులో ఉన్నటువంటి మన పెద్దలైన నల్లవారు జాంబవంతులు. వాళ్ళను ఆ విధంగా ఎలుగుబంట్లు లాగా కనిపించారు కాబట్టి కొద్దిగా ఉన్నత వర్గం వాళ్ళు నల్లగా ఉన్నవరా బరగొడ్డు మాదిరి, నల్లగా ఉన్నవరా ఎలగొడ్డు మాదిరి అని ఏ విధంగా కొద్దిగా తక్కువ చూపుతో పిలుస్తారో ఆ విధంగా మన ప్రాంతీయులైన మన పూర్వులను ఆ విధంగా ఉన్నత వర్గీయులు పిలిచారు. మరి వీరికి తోకలు లేవు కదా, గ్రామీణులు గిరిజనులు వీళ్ళైతే వీళ్ళకు తోకలు లేవు కదా, తోకలు ఉన్నాయని దాంట్లో రాసినారు కదా. వాలము, వాలము, తువ్వాలము, తువ్వాలు, టవలు. ఇప్పుడు మనం భుజంపై వేసుకుంటాం టవలు. ప్రాచీన మన గ్రామీణులు ఇప్పటికి కూడా గ్రామంలో చెలకల, చెలకోల ఎద్దులను అదిలించడానికి, వాటిని సక్రమమైన పద్ధతిలో నడిపించడానికి చెలకోల అనే దాన్ని భుజంపై వేసుకొని మన వాళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు గ్రామం గ్రామాల్లో వ్యవసాయ పనులు చేసేటప్పుడు, పశువులను కాసేటప్పుడు. ఆ చెలకోల నిర్మాణం ఏ విధంగా ఉంటుంది? ఒకవైపు కర్ర, మధ్యలో తాడు, చివరిలో చర్మంతో చేసినటువంటి ఒక లాడె.
ఇది చెలకోల నిర్మాణం. మధ్యలో తాడు, ఒక పక్కలో కర్ర, ఇంకొక వైపు తోలు, చర్మం, చర్మంతో చేసినటువంటి బెల్ట్. ఈ నిర్మాణం అత్యంత ప్రాచీన కాలంలో ఒకవైపు కోల అంటే కర్ర ఉండే భాగంలో బాగా శాగబారినటువంటి చెక్క మొద్దులను వాటికి తగినంత రంధ్రం చేసి వాటిలో తాడు దూర్చి దానితో ఏదైనా చంపవలసిన క్రూర మృగాలను ఆ తాడుతో తిప్పి కొడితే ఆ ముద్దు దానికి తగిలి అది అక్కడి నుంచి పారిపోవడమో అక్కడి నుంచి అది లేకుండా పోవడమో జరిగేది. అది ఒక ఆయుధం. దాన్ని మనం గద అని అంటుంటాం. ఆ గదను చెక్కతో తయారు చేసి దానికి కర్ర కానీ తాడు కానీ అవసరాన్ని బట్టి వినియోగించేవాళ్ళు. అది గద. ఒక వ్యక్తిని చంపడానికైనా అదిలించి దూరంగా పంపడానికైనా కూడా ఆ ఆయుధాన్ని వాడేవాళ్ళు. ఆ చిలకల రెండో వైపు చర్క్మని కొట్టగానే మంటలేసి అక్కడి నుంచి పారిపోయే విధంగా చేయడానికి దాన్ని కొరడాగా వారే వాడేవాళ్ళు. ఒకవైపు గద, రెండో వైపు కొరడ. ఈ రెండూ కలిపిన నిర్మాణమే వాలం. దాన్ని భుజంపై వేసుకుని ఆ కొరడా చివరి భాగాన్ని నడుము మొలతాడుకు వెనక వైపు కట్టుకుని అది ఎక్కడా జారి పడిపోకుండా ఉండడానికి దాన్ని ఆ కాలంలో భుజంపై వేసుకుని తిరిగేవాళ్ళు. మనుషులు దక్షిణ భారతదేశంలోని మన కర్ణాటక, ఆంధ్ర, మహారాష్ట్ర వాసులు కాస్త ముఖాలు ముందుగా ఉండి, మీసాలు బాగా గుబురుగా ఉండి, గడ్డం ఉండి సంచరించడం వల్ల నడుము కింది భాగంలో గోచీకట్టు వస్త్రం ధరించడం వల్ల భుజంపై ఆ యొక్క చలకాలకు మూల రూపమైనటువంటి తాడు కలిగిన గదను భుజంపై వేసుకుని వీరులైన వారు తిరుగుతూ ఉండడాన్ని గమనించి వారిలో అత్యంత ప్రభావవంతమైనటువంటి శక్తిశాలి ఆంజనేయ స్వామి యొక్క సేవను గుర్తించి ఆయనను ప్రజలు మర్చిపోకుండా ఉండడానికి ఆయన చిత్రాన్ని రాతిపై మొలవడానికి ఆ కాలంలో ప్రయత్నం చేస్తే ముందుకున్న మీసాలు, గడ్డము కోతిమూతిలాగా ముందుకు పొడుచుకొని వచ్చినట్లు కనిపించి ఆయన వేసుకున్నటువంటి కొరడ, గద కలిగిన కొరడ తోకలాగా కనిపించింది.
జాంబవంతులు కూడా ఎలుగుబంట్లు అని పిలవడానికి నల్లని దేహము, గుబురైన జుత్తు, గోచీకట్టు వస్త్రం వారు కూడా ధరించి ఉండడం వల్ల, వారు కూడా కొరడాలు వాడడం వల్ల వాళ్ళ యొక్క ఆకారాలు కూడా తోక కలిగిన ఎలుగుబంట్లులాగా కనిపించడం జరిగింది. రామాయణంలో చెప్పినటువంటి వానరులు వానరులు కాదు, కోతులు కాదు అని చెప్పడానికి రామాయణంలోనే ఒక మహత్తరమైనటువంటి సాక్ష్యం ఉంది. ఆ ఆ సాక్ష్యం ఏమిటంటే, శ్రీరాముల వారి పట్టాభిషేకం, లంకలో ఉన్న సీతమ్మ వారిని రావణాసురుణ్ణి వధించిన తర్వాత సాదరంగా పిలుచుకుని వచ్చి అయోధ్యకు చేరిన తర్వాత అయోధ్యలో పట్టాభిషేకం జరిగే సమయంలో తనకు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని ఆహ్వానించగా కిష్కింధలోని వానరులు మానవుల రూపంలో అయోధ్యకు వచ్చారు అని ఉంది. ఈ ఒక్క ఆధారాన్ని గమనిస్తే వానరులు నిజంగా కోతులైతే అయోధ్యకు వారిని ఆహ్వానిస్తే ఆ తోకలు మాయమైపోయి మనుషులుగా ఏ విధంగా వెళ్ళగలుగుతారు? ఆ తోకలు ఎక్కడ దాచుకొని వెళ్తారు? నిజమైన తోకలైతే అవి కాదు. వాళ్ళు యుద్ధానికి వెళ్ళే సమయంలో ఆ కొరడాలను, ఆ వాలాలను వాడేవారు. కానీ సంతోష సమయాల్లో, పండుగ సమయాల్లో శ్రీరామచంద్రుల వారు రాజుగా పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో అవి అవసరం లేదు కాబట్టి సర్వాంగ సుందరంగా మానవుల్లాగానే ఆ పట్టాభిషేకానికి వెళ్ళారు, వచ్చారు. వానరులు కామరూపులు కాబట్టి వాళ్ళు ఏ విధంగానైనా కూడా మారుతారు అని కొంతమంది వాదిస్తారు. అయ్యా, వానరులు కామరూపులైతే వాళ్ళు కోతుల్లాగా కనపడడానికి వాళ్ళకి ఏం ఆ గత్యంతరం పట్టింది? సర్వాంగ సుందరంగా అందరూ ఉన్నట్లే వాళ్ళు ఇంకా బాగా ఉండొచ్చు కదా. కాబట్టి కామరూపదారులు అంటే ఏ ప్రాంతంలోనైనా కూడా ఏ విధంగానైనా కూడా అచ్చంగా ఆ ప్రాంతానికి సరిపోయేటట్లు వాళ్ళు వస్త్రాలను కానీ, వారి హావభావాలను కానీ, వారి నడవడి వారి నడవడికను కానీ మార్చుకొని మెసలగలిగే తెలివితేటలకు ఈ కొత్త నరులకు ఉన్నాయి. నవానరాస్, వననరాస్. ఈ కొత్త నరులు అనే పదానికి అర్థం నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను.
వాయువ్యం నుంచి వచ్చినటువంటి ఐరోపీయులు, చైనా నుంచి వచ్చినటువంటి ఈశాన్య భారతం గుండా భారతదేశంలోకి వచ్చినటువంటి చైనా ప్రజలు, దక్షిణ భా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మన పెద్దలైన నలుపు వర్ణం వారు, ఈ ముగ్గురు కలిసి మధ్యప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ భాగాలలో కలవడం జరిగింది. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళ మధ్యలో కొత్త సమాజం పుట్టింది. ఆ కొత్త సమాజమే నవానరాస్, కొత్త ప్రజలు. వీళ్ళు దక్షిణ భారతదేశంలో ఉన్న మన పెద్దలైన నలుపు వర్ణం వారు, అటు ఐరోపా నుంచి భారతదేశ వాయువ్య భాగం నుంచి భారతదేశంలోకి వచ్చినటువంటి ఐరోపా వారు, ఇటు ఈశాన్య భారతం నుండి చైనా నుండి వచ్చినటువంటి చైనా వారు కాకుండా ఈ ముగ్గురు కలిసిన ఒక కొత్త కొత్త జాతి, మానవ జాతి మన బంధువులుగా తిరిగి జన్మిస్తున్నారు కాబట్టి వాళ్ళను నవానరాస్ అన్నారు. వీళ్ళు అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కొత్తగా రావడం వల్ల వాళ్లకు తగిన తగిన తగినంత ఆస్తిపాస్తులు స్థిరంగా అక్కడ లేకపోవడం వల్ల వాళ్ళు వనాల్లో సంచరించే వననరులుగా, కొండల్లో తిరిగే కొండజాతి వారుగా, గ్రామీ గ్రామంలో పనిచేసే కూలీ పనివారుగా, చిన్న చిన్న వ్యవసాయ వృత్తులు చేసే రైతులుగా కాలం గడుపుతూ తమ బంధుత్వాన్ని గౌరవిస్తూ నడుచుకునే ఒక ఉత్తమ మానవ జాతి అయినటువంటి మన పెద్దల సమాజాలు వననరులు, నవానరులు, వానరులు. వీళ్ళంతా కూడా మన పూర్వులు. భుజంపై వేసుకున్న చిలకాల, గోచీకట్టు వస్త్రం, అది కోతుల్లాగా ఎలుగుబంట్లలాగా కనిపించిందే కానీ నిజానికి కోతులు ఎలుగుబంట్లు కాదు. భారతదేశ వాయవ్య భాగంలకు భారతదేశ వాయవ్య భాగంలోకి వచ్చినటువంటి అలెగ్జాండరు తన యుద్ధ కథలలో భారతదేశం వచ్చినప్పుడు మాకక్కడ కోతుల్లాగా ఉండే మనుషులు కనిపించారు అని వ్రాసుకున్నారు. దాని అర్థం ఆ విధంగా ఉన్నారు, కోతుల్లాగా ఉన్నారు అని వాళ్ళు భావించడం జరిగింది. వాళ్ళంతా కూడా మన వాళ్ళే, మన పెద్దలే, వాళ్ళేం కోతులు కాదు. వాళ్ళు అహంకారం చేత మన పెద్దలను కోతులని దూషించే పదంతో సంబోధించారు.
ఆఫ్రికా వెళ్ళినటువంటి బ్రిటిషర్సు అక్కడ కనపడినటువంటి నల్ల జాతీయులను నల్ల కుక్కలుగా సంబోధించారు. నిజంగా వాళ్ళు నల్ల కుక్కలా మన పెద్దలు? కాదు, వాళ్ళు మానవులే, మన పెద్దలే. అహంకారులైనటువంటి పరిపాలకులు మనల్ని చిన్న చూపుతో చిన్న చూపుతో పిలిచినటువంటి పదజాలం అది. ఇటువంటి విషయాలెన్నో నా పుస్తకంలో రామసేతు ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకంలో చాలా చక్కగా వివరించాను. ఈ పుస్తకాన్ని మీరు కావలసిన వాళ్ళు nine three nine three eight three four six double nine అనే నంబర్కు వాట్సాప్ మీ అడ్రస్, చక్కని అడ్రస్ను ఇవ్వండి. పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే దాదాపుగా నూట పది నూట ఇరవై రూపాయలు రిజిస్టర్ పోస్ట్ అవుతుంది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలకు. కొరియర్ ద్వారా అయితే యాభై అరవై డెబ్బై రూపాయల లోపల అవుతుంది. పుస్తకం ధర నూట యాభై రూపాయలు. కొరియర్ ఛార్జీ లేదా పోస్టల్ ఛార్జీ అదనంగా కలిపి ఈ నంబరుకు ఫోన్పే చేసి నాకు పుస్తకం కావాలని మీరు తెలపండి, ఆ పుస్తకాన్ని మీకు పంపుతాను. లంక దూరం తెలిసిపోయింది, ఈ లంకనే లంక అని తెలిసిపోయింది. అప్పుడున్న కోతులు లేరు కదా అంటే అప్పుడు కోతులు కాదు ఉండేది మనుషులే అనే విషయం తెలిసిపోయింది. ఈ రెండు విషయాలతో Ramayana నిజమని చెప్పడానికి ఇంకా కొన్ని సమస్యలున్నాయి. ఆ సమస్యలను కూడా ఆ పుస్తకంలో ఏ విధంగా పరిష్కరించానో కూడా ఉంది. ఆ పుస్తకం మీరు తీసుకుని దాన్ని చదివి అర్థం కాకపోతే నాకు నా ఈ వీడియోలో కామెంట్ చేయండి. మీకోసం తిరిగి మంచి వీడియోను అర్థమయ్యే విధంగా తయారు చేస్తాను. ఓకే, ధన్యవాదాలు. జై శ్రీరామ్.
రామసేతువు ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం. రాముడు లేడు, రామసేతువు లేదు. అసలు రామసేతువు అనేది స్వతసిద్ధం, కానీ Ramayana నిజం కాదు. అది నిజమైతే ఆంజనేయుని వానర సైన్యం ఎక్కడికెళ్ళింది అని, నిజంగా రామసేతువు Ramayana ఎలా జరిగింది, రామసేతును ఎలా కట్టారు, అది నిజమా కాదా, యథార్థం ఏమిటని పరిశోధించి రెండు వేల తొమ్మిదిలో రామసేతువు ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం వ్రాసి ప్రచురించాను. Ramayana కాలం ఎప్పుడు జరిగిందనే వివరాలున్నాయి, లంక పూర్వ చరిత్ర ఏంటి అనే విషయాలున్నాయి. వానరులు ballukas నిజంగా కోతులు ఎలుగుబంట్ల, వానరులు కోతులైతే ఇప్పుడు ఎందుకు లేరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనే విషయాలు చారిత్రకంగా సైంటిఫిక్గా ఎలా నిజమో నిరూపిస్తూ వ్రాసిన పుస్తకం. ఈ పుస్తకం వెల నూట యాభై రూపాయలు. ఈ పుస్తకాలు కావలసిన వారు నూట యాభై రూపాయలు పోస్టేజీ అదనంగా తొమ్మిది మూడు తొమ్మిది మూడు ఎనిమిది మూడు నాలుగు ఆరు తొమ్మిది తొమ్మిది ఫోన్పే చేసి చిరునామా, ఫోన్పే స్క్రీన్ షాటు నాకు వాట్సప్ చేస్తే పుస్తకాలు వెంటనే కొరియర్ చేస్తాను. ఈ పుస్తకాన్ని మీరు కొనడం ద్వారా ఆ పుస్తకానికి వచ్చిన సొమ్ముతో చారిత్రక Ramayana న్ని ఇంకా విపులంగా ఈ ఈ తరం నాటి పిల్లలకు బాగా అర్థమయ్యే విధంగా రాయాలని సంకల్పించాను. శ్రీరాముని సేవకు మించిన భాగ్యం మరొకటి లేదు. జై శ్రీరామ్.